అండి, welcome back my channel. And today వచ్చి మీకు Minor Mistake శారీస్లో మిస్ ఫ్రెష్ అనమాట. అంటే దాదాపు మీకు తగలవు అనమాట. ఎక్కడైనా తగిలితే నేను చూపించేస్తానండి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది. టిష్యూస్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి, బనారసీస్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చి మీకు కల్నేత గ్రీన్లో టిష్యూ అండి, మెత్తగా ఉంటుంది అండ్ షైన్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. Green and pink colour combination, పళ్ళు పార్ట్ అనమాట. ఇది వచ్చి మనకి బ్లౌజ్ వస్తుంది ఎక్సలెంట్గా. నేను శారీని ఒకసారి మీకు క్లారిటీగా చూపిస్తాను. దాదాపు రావు, వస్తే కనుక కంపల్సరీ నేను మెన్షన్ చేస్తాను. ఎక్కడైనా ఒకటి రెండు మీకు రావచ్చు. చూడండి, శారీ అంతా ఇలా ఉంటుంది. శారీలో అయితే ఎక్కడ ఏమీ లేదండి, ఎక్కడా లేదు. ఇదిగోండి ఈ బార్డర్, ఇదిగోండి ఈ బార్డర్, అది కూడా మీకు లోపల వైపుకి ఇదిగోండి ఇక్కడ ఈ చిన్న డిఫెక్టే. దీన్ని నేను పెట్టి మరీ చూపెడుతున్నానండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం తీసేసుకోండి. లేస్ కనుక వేసుకున్నా లేకపోతే దాన్ని ఫోల్డింగ్ చేయించుకున్నా మనకి ప్రాబ్లం ఉండదు. Only seven ninety nine free shipping. And next gold అండి, మంచి gold with green colour combination, మంచి కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. శారీ అయితే మీకు ఇదిగోండి ఇక్కడే ఉంది. ఇది జస్ట్ లైన్ అండి, వివింగ్ లైన్ అంతేను. అది మనకి ఫోల్డింగ్లో వెళ్ళిపోతుంది. ఆ లైన్ ఒక్కటే అండి ఫాల్ట్, అక్కడ వరకు ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి మంచి రెడ్ కలర్ అండి, సూపర్బ్ ఉంది. జాందానిలో వచ్చింది, కొంచెం సాఫ్టీగా ఉంది. చూడండి పైన వచ్చి మీకు ఈ బార్డర్ వస్తుంది, కింద ఆ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి మనకి ఈ విధంగా ఉంటుంది, సూపర్బ్ ఉంది. ఇది కూడా చూద్దాము. నేను చూపెడుతున్నానండి మీకు, ఎక్కడా లేదు. ఇది పళ్ళు పార్ట్, ఇది ఇట్లా తీసుకోండి. మీకు కింద లేయర్తో పాటు కనిపించేలాగా ఫోటో పెట్టండి. దీనికి ఎక్కడా లేదు, అంటే నాకు కనిపించలేదండి, బట్ ఇప్పుడైతే నేను చెక్ చేశాను. Next super colour and mixing blue with green అండి. ఇక్కడ చూసినట్టయితే చూడండి, ఈ చిన్న రఫింగ్ కొంచెం ఉంది, just weaving problem. Sari blouse చూపిస్తాను. బ్లౌజ్ అయితే అల్టిమేట్గా ఉందండి, చాలా బాగుంది.
శారీ ఇంకెక్కడా కనిపించలేదండి ఇది కూడాను, ఆ చిన్నది అంతేను. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి మంచి పింక్ షేడ్లో మనకి టిష్యూ. ఇవన్నీ మెత్తగా ఉన్నాయండి, హార్డ్గా మనకి ఎత్తుకునేలాగైతే లేవన్నమాట, చాలా మెత్తగా ఉన్నాయి. నేను వేసే దాంట్లో మీకు తెలిసిపోతుంది. ఇది చూడండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది, శారీ అయితే ఇలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్. దీంట్లో కూడా నాకేం కనిపించలేదు. ఎక్కడైనా వస్తే చిన్న చిన్న వస్తాయండి. ఇదిగోండి ఇక్కడ చిన్న జస్ట్ స్మాల్ హోల్ చిన్నది, అది మీకు లోపలికి వెళ్ళిపోతుంది. ఎక్కడైనా వస్తే అలాంటివి వస్తాయి కానీ పెద్ద పెద్ద ఏం రావు. And next orange with pink అండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. అదేనండి, అన్నిటికీ ఇంకా అలానే ఉంటాయి. పళ్ళు పార్ట్, బ్లౌజ్, శారీ అంతా ఈ విధంగా వస్తుంది. ఎక్కడైనా వస్తే చిన్న చిన్నవి కంపల్సరీ వస్తాయండి, అది కూడా చెప్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి మంచి వైలెట్ విత్ రామా బ్లూ అండి, రామా బ్లూ కలర్తో చాలా బాగుంది ఖతాన్ శారీ. అండ్ ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఇక్కడ మిస్ లైన్ వచ్చింది చూడండి, ఒక లైన్ మీకు చినిగిపోయినట్టు కాదు, గీత అంతే, అదే అనమాట మిస్టేక్ ఇందులో. బ్లౌజ్ వచ్చి మీకు ఈ విధంగా ఉంటుంది. ఒకసారి అయితే ఐరన్ చేయించుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు సూపర్ అనమాట ఇది, అసలు అలా ఇలా లేదు శారీ. శారీ అయితే మీకు ఈ విధంగా వస్తుందండి. పళ్ళు పార్ట్, బ్లౌజు, శారీ ఎక్కడా లేదండి దీనికి. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. Seven ninety nine free shipping ఉంది. ఇది కొంచెం న్యూ డిజైన్ వచ్చి పళ్ళు పార్ట్ అండి. మిస్ వివింగ్ వచ్చి మీకు ఎక్కడ వచ్చిందండి, జస్ట్ కట్టు చెంగులో ఒక చిన్న పార్ట్. ఇక్కడికి బ్లౌజ్ కట్ చేస్తాం, బ్లౌజ్లో వచ్చింది, కటింగ్లో పోతుంది, కటింగ్లో అయితే పోతుందండి పక్కా. ఇది చూడండి శారీ అంతా ఇంక ఇలా ఉంటుంది. దీంట్లో కూడా ఇంకేం మిస్టేక్ లేదు. అండ్ ఫుల్ హెవీ క్వాలిటీలో సాఫ్టీ కతాన్ అనమాట. Excellent colour combination.
చాలా బాగుంది. దీని బ్లౌజ్ అండి ప్లెయిన్ వచ్చింది. ఇక్కడ మిస్ప్రింట్ ఉంది లైట్గా బ్లౌజ్లో, కటింగ్లో పోతుంది. శారీ అంతా ఈ విధంగా ఉంది. కొంచెం ఒక లిటిల్ బిట్ పావు వంతు మీకు తక్కువ వస్తుంది శారీ అంతేను. సన్నగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది. ఈ టైప్ అండి, నిన్న చాలా మంది అడిగారు, అయిపోయింది. రామా గ్రీన్ ఫుల్ షైన్ ఫుల్. మీకు కెమెరా కనిపించకపోవచ్చు, బట్ క్వాలిటీ మాత్రం ఆసమ్ అండి. ఇదండి శారీ, ఆనంద బ్లూ బ్లూ అనమాట. చాలా ఎక్సలెంట్ ఉంది. మీనాకారితో వచ్చింది, త్రీ డి లాగా అనమాట. ఇది ఎక్కడైనా ఉందా లేదా చూసి చెప్తాను, ఇందులో కనిపించడం చాలా కష్టం. బ్లౌజ్ ఎక్కడా లేదనుకుంటారండి, నాకైతే కనిపించలేదు. అండ్ నెక్స్ట్ ఎక్కడైనా ఉంటే చిన్నయే ఉంటాయండి, పెద్ద అయితే ఉండవు. ఇది వచ్చి pink with red mixing colour అండి. అసలు ఎలా ఉందంటే సూపర్ ఉంది శారీ. శారీ అయితే పళ్ళు పార్టీలా ఉంటుంది, మంచి హెవీ లుక్ బ్లౌజ్. శారీ అంతా ఈ విధంగా పైన కింద మీకు మంచి లుక్ బార్డర్ వస్తుంది రెడ్ కలర్లో. శారీ వైజ్ ఇలా ఉంటుంది. దీనికి కూడా ఎక్కడ నాకు కనిపించలేదు. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు టిష్యూలో కల్నేత colour and golden yellow and beautiful colour అండి. సూపర్ ఉంది. మెత్తగా కావాలి, వెయిట్లెస్ కావాలి అనుకున్న వాళ్ళకి best option. And seven ninety నైన్లోనే మీకు బ్యూటిఫుల్ శారీ వచ్చేస్తుంది. అండ్ అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి యూస్ఫుల్ ఉందంటే కంపల్సరీ షేర్ చేయండి, లైక్ కంపల్సరీ మర్చిపోమాకండి. అలానే మన WhatsApp groups and channel link కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. ఇది వచ్చి మనకి మంచి green and golden yellow. And ఇది వచ్చి మనకి సిల్వర్ అండి, మొత్తం సిల్వర్ వస్తుంది. ఇదిగోండి ఇక్కడ మీకు ఇక్కడే చూపించేస్తాను చూడండి. ఇక్కడ బ్లౌజ్ పార్ట్లోనూ కట్ చెంగులోనూ ఇలా వచ్చింది. ఇది ఏందనే చూద్దాం మనం ఒకసారి. కట్టు చెంగు అండి, కట్టు చెంగులో ఒక లైన్ అనేది పాస్ అయింది అంతేను. జస్ట్ ఇది మీకు ఇబ్బంది ఏమి ఉండదు, కట్టు చెంగులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకెక్కడైతే రాలేదు ఇది. దీనికి ఏంటంటే బ్లౌజ్ లేదు అంతే. సూపర్ ఉంది శారీ అయితే. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ ఇది, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఎల్లో కలర్ అండి. ఇవి ఏంటంటే కొంచెం ఐరన్ చేయించుకోవాలి. బ్యూటిఫుల్ కలెక్షన్, ఎల్లో మంచి కలర్ కాంబినేషన్ అండి. శారీ టోటల్ ఇలానే ఉంది. బ్లౌజ్ అయితే మీకు ఈ విధంగా వచ్చింది.
సూపర్ ఉంది శారీ అయితే. శారీ ఈ విధంగా వచ్చి. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి లాస్ట్ వన్, మంచి కలర్ కాంబినేషన్ అండి. మనం లైవ్ స్టార్ట్ చేసామండి. లైవ్కి ప్రతి ఒక్కరు రోజు వచ్చేయండి. అండ్ బ్లౌజ్లో హోల్ ఉందండి, జస్ట్ చిన్న హోల్. ఇది మీకు కటింగ్లో వెళ్ళిపోతుంది. ఎల్లో కూడా ఇక్కడ చిన్న హోల్ ఉందండి, ఇదిగోండి పైకి వెళ్ళిపోతుంది. ఇదిగోండి శారీ అయితే మీకు బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. చాలా బాగుందండి. మెత్తటి టిష్యూలు అండి ఇవైతేను, చాలా ఆసంగా ఉన్నాయి. ఇది వచ్చి మీకు పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్లో బ్లౌజ్లో చిన్న హోల్, అది అసలు కనిపించే అవకాశం కూడా లేదు. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Only seven ninety nine one sari వచ్చి మీకు seven hundred free ship free shipping ఉంది. Thank you.